అమెరికా పర్యటనలో తెలుగు భాషని కొనియాడారు రాహుల్ గాంధీ. తెలుగు భాషలో చరిత్ర, సంస్కృతి ఇమిడి ఉంది అని చెప్పారు రాహుల్. తెలుగు భాష ముఖ్యం కాదు అంటే తెలుగు ప్రజలని అవమానించినట్టే అని తెలిపారు. టెక్సస్ లో భారతీయ సమాజం నిర్వహించిన సభలో మాట్లాడారు రాహుల్. అమెరికా పర్యటనలో లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ తెలుగు భాష గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. తెలుగు భాష అంటే కేవలం భాష మాత్రమే కాదు, తెలుగు అనే పదంలో చరిత్ర, సంస్కృతి, ఆహారం, సంగీతం, నృత్యం అన్నీ ఇమిడి ఉన్నాయన్నారు. విపక్ష నేతగా బాధ్యతలు చేపట్టిన తరువాత రాహుల్ తొలిసారి అమెరికా వెళ్లారు. అమెరికాలోని డాలస్ లో భారతీయ సమాజం నిర్వహించిన కార్యక్రమంలో రాహుల్ గాంధీ ఈ విధంగా మాట్లాడారు. టెక్సస్ యూనివర్సిటీ విద్యార్థులతో ఆయన మాట్లాడారు. విపక్ష నేతగా భారత రాజకీయాల్లో ప్రేమ, గౌరవం, నమ్రతను జొప్పిస్తామని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. భారత రాజకీయ వ్యవస్థలో ప్రస్తుతం ఇవి కనిపించడం లేదు అన్నారు.
See, when we say Telugu, we are not just saying language. Embedded inside Telugu is history, is tradition, is music, is dance, is food, is everything. So if you say to the people of Andhra Pradesh that, look, Telugu is not as important as Hindi, you're insulting the people of Andhra Pradesh. Because you're saying to them that your history is not important, your tradition is not important, your food is not important, your music is not important, your forefathers are not important. And this is the simple battle that is being fought in India.
So Rahul Gandhi ప్రసంగిస్తూ అలా మాట్లాడారు. తెలుగు భాషని ప్రశంసించారు ఆయన. అమెరికా పర్యటనలో తెలుగు భాషని కొనియాడారు. తెలుగు భాషలో చరిత్ర, సంస్కృతి ఇమిడి ఉంది అన్నారు రాహుల్. తెలుగు భాష ముఖ్యం కాదు అంటే తెలుగు ప్రజలని అవమానించినట్టే అన్నారు. టెక్సస్ లో భారతీయ సమాజం నిర్వహించిన సభలో రాహుల్ గాంధీ మాట్లాడారు.
See, when we say Telugu, we are not just saying language. Embedded inside Telugu is history, is tradition, is music, is dance, is food, is everything. So if you say to the people of Andhra Pradesh that, look, Telugu is not as important as Hindi, you're insulting the people of Andhra Pradesh. Because you're saying to them that your history is not important, your tradition is not important, your food is not important, your music is not important, your forefathers are not important. And this is the simple battle that is being fought in India.